దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మనల్ని కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను 3వ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించి తిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూడండి. నీవు సత్యములో నడుచుచున్నావు. దేవుని పిల్లలు సత్యములో నడుచుట దేవునికి ఎంత ఇష్టమో. ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్తము కార్చి ప్రాణం పెట్టింది నీకోసం, నా కోసం, మన కోసం. ఇక్కడ సంఘ బిడ్డల కొరకు యోహాను గారి పత్రిక రాస్తూ మాట్లాడుతున్నారు. నీవు సత్యములో సత్యాన్ని అనుసరించి నడుస్తున్నట్లు నాకు వినబడినప్పుడు నేను ఎంతగానో మరి ఆనందిస్తున్నాను. సహోదరులు వచ్చి నీ సత్యవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. సంఘ బిడ్డలు ఎంతో దేవునికి భయభక్తులు కలిగి నడుచుకుంటూ ఉంటే సంఘ కాపర్లకి ఎంత ఆనందమో, బహుగా సంతోషం. ఎవరిని బట్టి? ప్రభువైన యేసుక్రీస్తు వారిని బట్టే మనం పవిత్రంగా జీవించగలుగుతాం. సత్యాన్ని అనుసరించాలి. సత్యం ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారే. నేను మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అని చెప్పినటువంటి దేవాతి దేవుడు. కాబట్టి నీవు సత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నావా? సాతాను స్వభావాన్ని విడిచిపెట్టావా? చెడుతనాన్ని విడిచిపెట్టావా? పవిత్ర హృదయం నీలో ఉందా? పరిశుద్ధత నీలో ఉందా? పరిశుద్ధాత్మ నిన్ను నడిపిస్తున్నాడా? పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు జీవిస్తే నీలో చెడుగు ఏమాత్రము ఉండదు. పరిశుద్ధుడైనటువంటి దేవుడు నిన్ను పవిత్రపరుస్తారు. మరి నీవు నీ కాపర్లకు సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తున్నావా? నీ ప్రభువైన యేసుక్రీస్తు వారికి సంతోషకరమైన జీవితాన్ని జీవిస్తున్నావా? చెడుతనాన్ని అసహించుకోవాలి. పవిత్రమైనటువంటి హృదయం నీలో ఉండాలి. నీవెప్పుడు పవిత్రంగా ఉంటావంటే యేసు రక్తంలో నీవు కడగబడినప్పుడు. నీవు కడగబడ్డావా? నీ యథార్థమైనటువంటి జీవితాన్ని కాపాడుకుంటున్నావా? నీ ప్రభు నిన్ను నుంచి కోరుకునేది ఏమీ లేదు. నీవు పరిశుద్ధుడిగా ఉండు. నేను పరిశుద్ధుడిని, నీవు కూడా పరిశుద్ధతగా ఉండమని ప్రభువారు కోరుకుంటున్నారు. నీవు పరిశుద్ధతగా ఉంటే ఆయనకి ఎంతో ఆనందం. నా ప్రియ సహోదరి సహోదర, శ్రమల వైపు చూస్తున్నారా? కృంగిపోతున్నారా?
ఇబ్బందుల వైపు చూసి అధైర్యపడుతున్నారా? ప్రేమగల దేవుడైతే ప్రతి విషయంలో కూడా నీకు తోడయుండి నిన్ను నడిపిస్తున్నటువంటి దేవుడు, నీ చెయ్యి విడిచే దేవుడు కాదు. కాబట్టి యథార్థ హృదయాన్ని కలిగి ఉండు. పౌలు గారికి ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో బాధలు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఆయన సత్యాన్ని విడవలేదు, యథార్థతను విడవలేదు, నమ్మకత్వాన్ని విడవలేదు. ఎంతో భయంకరమైనటువంటి శ్రమలు అనుభవించారు. మరి నువ్వు శ్రమల గుండా వెళ్తున్నప్పటికీ యథార్థతను విడిచిపెట్టుకో, నీతిని విడిచిపెట్టుకో. నిన్ను గూర్చి నీ యొక్క కాపర్లు అలాగే నీ ప్రభు అయిన క్రీస్తు వారు ఆనందించే మార్గంలో నీవు ఉంటే ఎటువంటి పరిస్థితుల్లో నుంచైనా నీకు విడుదల యేసునామంలో కలుగుతుంది. క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, అవును ప్రభువా, మేము సత్యములో నడుచుట నీవు చూస్తే నీకు ఎంతో సంతోషం ప్రభువా. మేము కూడా ఇంకా సత్యములో నైనా పవిత్రముగా పరిశుద్ధతగా లోబడుటకు ప్రతి ఒక్కరికి నేర్పించండి ప్రభువా. గొప్ప దేవ, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసురాలను కాపాడండి, ఆత్మాభిషేకాలు ఇవ్వండి. అంతటా అందరూ కూడా మార్పు చెందాలని కోరుకుంటున్నావు నా దైవమా, నీకు స్తోత్రాలు. రుణాలు, ఆపదలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆయా చిక్కు సమస్యలు ఉన్న ప్రతి బిడ్డలకు యేసునామంలో విడుదల కలుగును గాక. జీవముగల దేవ, పరిశుద్ధుడైన దేవ, పరిశుద్ధాత్మ అభిషేకాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. యథార్థ హృదయాలు ప్రతి ఒక్కరిలో పెట్టండి ప్రభువా. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసయ్య నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.